మొన్న మన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి 2.0 గురించి మాట్లాడారు. నేను డైరెక్ట్గా ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాను, ఈరోజు మీరు కూటమి అధికారంలోకి వచ్చినాక రాష్ట్రంలో ఎక్కడ చూసినా విధ్వంసాలే లేదా? ఈరోజు మన ఆళ్లగడ్డలోనే చూడండి ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆళ్లగడ్డ విషయానికే వస్తే అహోబిలం ప్రధాన అర్చకుడి మీద దాడి జరగడం జరిగింది. నాకు కూడా ఫోన్లో వినిపించారు ఆయన బాధని. అట్లా ఈరోజు ఎంత దిగజారిపోయినాయంటే, ఒక పక్క దీన్ని ఏమంటారు, ఆళ్లగడ్డ పారవేటులో కూడా రాజకీయం చేసే పరిస్థితి. గత దాదాపు 5 దశాబ్దాల నుండి వాళ్ళ ఇళ్ళకి వెళ్తుంటే అక్కడికి పోకూడదు. అసలు మీరు చూసినారు ఆ రోజు ఎంత సీన్ చేశారు. అహోబిలం టెంపుల్ దేవుడు వస్తున్నాడంటే ఆ ఊర్లలో ఆ ఇంటికి పోకూడదు, ఈ ఇంటికి పోకూడదు, వీళ్ళు ఇష్టానుసారం అయిపోయింది. దీన్ని తుగ్లక్ పాలన, కిడ్నాప్లు కొత్తగా మళ్ళీ ఆళ్లగడ్డలో కిడ్నాప్లు. మేము కోరేది ఒకటే, ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు 2.0 2.0 అని చెప్పి రాష్ట్రం ఇదైపోతుంది. గతంలో ఏం చేసినావు? ప్రతి గడపకు తిరిగి బాదుడే బాదుడు బాదుడే బాదుడు అన్నావు, నాన్న బుడ్డ అన్నారు. ఈరోజు ఏం చేస్తున్నారు? లిక్కర్ మీద ఏంది మీరు చేసింది? 15% రేట్లు ఎన్హాన్స్ చేసినారు, పెంచినారు. దీన్ని బాదుడే బాదుడు అన్నాడా? కరెంటు బిల్లులు సామాన్య ప్రజలకు కూడా 10,000 5,000 బిల్లులు షాక్లు ఇస్తున్నాయి. అసలు అర్థం కావట్లేదు, మీరు చేసేది విధ్వంసం కాదా ఇది? అమ్మఒడి అన్నారు, ఎక్కడుంది మహిళలకి? నీకు 15 నీకు 15 అన్నారు, ఎక్కడికి పోయినాయి? ఒక్కరికన్నా ఇస్తున్నారా? ఈరోజు మీ తుగ్లక్ పాలనకి ప్రజలకి పిచ్చి పట్టే పరిస్థితి వచ్చింది. ప్రతి నియోజకవర్గంలో మీరు చేసే అవినీతి కార్యక్రమాలకు కానీ అరాచకాలకు కానీ ప్రజలు చూసి పిచ్చి పట్టే పరిస్థితి. ప్రతి దానికి డబ్బు. ముఖ్యంగా ఆళ్లగడ్డలో చాలామందికి తెలుగుదేశం నాయకులకి పిచ్చి పట్టే పరిస్థితి వస్తుంది వీళ్ళ దెబ్బకి. మేము ఈరోజు డిమాండ్ చేసేది ఒకటే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఫస్ట్ మా అఖిలప్రియ గారు పిచ్చి పిచ్చి అని మాట్లాడుతున్నారు కాబట్టి ఆళ్లగడ్డకి ఫస్ట్ సత్యకుమార్ గారిని కూడా హెల్త్ మినిస్టర్ గారిని కూడా కోరేది ఒకటే, ఈమె దెబ్బకి త్వరలో చాలామందికి పిచ్చి పట్టబోతుంది ఆళ్లగడ్డలో. సో యుద్ధ ప్రాతిపదికన ఆళ్లగడ్డకి ఒక పిచ్చాసుపత్రి శాంక్షన్ చేయండి. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు మీరు డిమాండ్ ఇది. ఆళ్లగడ్డ అఖిలప్రియ గారు మీరు కూడా మీ ముఖ్యమంత్రి గారిని కోరండి, మాకు పిచ్చాసుపత్రి కావాలి అని.